హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ Journalist venkat. మరి ఇప్పుడు అధికారం మారింది, ప్రభుత్వాలు మారినాయి. యావత్ telugu ప్రజలు tirupathi venkanna దగ్గర ప్రక్షాళన జరగాలని చెప్పి అయితే కోరుకుంటున్నారు ఆయన భక్తులు. ఎందుకంటే గత ప్రభుత్వ కాలంలో ఏ ఎంత దారుణంగా అక్కడ పరిస్థితులన్నీ మార్చేశారనేది ప్రతి ఒక్క tirupathi venkanna భక్తులకి ప్రపంచవ్యాప్తంగా కూడా తెలిసినటువంటి విషయమే. ప్రశాంతంగా ఉన్నటువంటి ఆ ఇది నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చేసరికి జగన్ గారికి ఇక అసలు ఈ భూప్రపంచంలో నేను ఒక దేవుణ్ణి అనేటువంటి భ్రాంతులకు వెళ్ళిపోయారు ఆయన. ఆయన చుట్టూ ఉండే జనాలు కూడా సరే, ఆయన ఏం చిన్నపిల్లాడు కాదు కదా, తెలియకపోవడానికి ఎవరెవరో ఏదో ఒకటి చెప్తుంటారు. అన్న నువ్వు మామూలోడు కాదంటే ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీ నేను మనం మామూలు వాళ్ళమే అని చెప్పి ఆయన కంట్రోల్ చేసుకొని ఉంటే, కొంత డెవలప్మెంట్ చేసి ఉంటే, కేవలం డబ్బులు ఇచ్చి ఇదే అంతా అడ్జస్ట్ చేసుకోండి ఇంకా నన్ను మమ్మల్ని why not Jagan one why not one seventy five అనే భ్రాంతిలోకి వెళ్లకుండా ఉంటే ఫలితాలు ఇంకొక రకంగా ఉండేవి ఖచ్చితంగా. అందరినీ భయపెట్టడం సరే, అదొక ఎత్తు అయితే మతపరంగా దేవుడి పరంగా venkanna అంటే ఏంటి? గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా అనే మాట మనకి ఎక్కడ వినపడ్డా కూడా మనకు గుర్తొచ్చేది ఆ తిరుపతి దివ్యక్షేత్రం, venkanna దివ్యక్షేత్రం. కష్టపడి నష్టపడి ఏదో దైనందిన జీవితంలో అనేక సమస్యలతో సతమతమయ్యే వాళ్ళు, అయ్యా venkanna దేవుడా మాకు ఈ కోరిక నే తీరితే నీ దగ్గరకు వచ్చి తలనీలాలు సమర్పించుకుంటాం అని చెప్పి మొక్కుకుంటారు. ఆడికి వెళ్తారు. ఆడికి వెళ్ళిన తర్వాత venkanna దర్శనంలో మనకు ముఖ్యమైన ఏంటి? కొండ మీదకి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత అక్కడ అకామిడేషను మనకి కాస్త బడ్జెట్లో దొరకడం. అలా కాకుండా ఏం చేశారు వీళ్ళు జగన్ గారి ప్రభుత్వంలో? వాళ్ళు నాలుగు వేల వార్షిక ఇయే అది సంవత్సరానికి బడ్జెట్ అది తిరుపతి అంతే. వీళ్ళ కళ్ళు పడ్డాయి ఇంకా వామ్మో నాలుగు వేల కోట్లు బడ్జెట్ అంటే మాటలా మరి. కాబట్టి దీన్ని ఉట్టిగానే వండిస్తే వాళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు? దాన్ని పూర్తిగా మార్చేశారు. అక్కడ లడ్డూ ప్రసాదం మనకి అంత దూరం వెళ్ళి ఆ క్యూలో ధర్మదర్శనంలో నిలబడి, సరే వేరే మళ్ళీ డబ్బులు పెట్టుకొని చూసే కొన్ని ఉంటాయి. అలా కాకుండా ఇవాళ రేపు ఎట తయారైంది అక్కడ వీళ్ళు చేసిన మార్పులు చేర్పుల మూలంగా ఇరవై నుంచి ముప్పై గంటలు ధర్మదర్శనానికి పట్టే సమయం అయింది. అంతకుముందు కాస్త అర్లీగానే అయ్యేది, మార్చి పడేశారు, ఇష్టారాజ్యంగా మార్చారు, అది ఓకే. తర్వాత మరి డబ్బులు దండుకోవాలి కదా, నాలుగు వేల కోట్లు అంటే మరి వీళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఆయన టీము ఆయన అంతా కూడా ఎక్కడ ఏది సోర్స్ ఉంటే దాన్ని రెవెన్యూని, ఆ రెవెన్యూలో నుంచి మ్యాక్సిమం ఎంత ఎక్స్ట్రాక్ట్ చేసుకోగలుగుతాము అనేది టార్గెట్గా పనిచేశారు ఐదేళ్ళు. దానికి ఎవరు అతీతులు కాదు, మెయిన్ బాసే మెయిన్ అటువంటి ఆలోచన దూరంతో పనిచేశారు ఆయన.
లిక్కర లిక్కర విషయం మార్చడం కానీ, ఇసుక విషయం మార్చడంలో కానీ ఎన్ని వేల కోట్లకి ఆయన అకౌంటబిలిటీ ఉంది ఇప్పుడు ఈ రోజున. దానికి విచారణ జరిపించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన నిధుల దుర్వినియోగం అంతా కూడా కక్కించాలని చెప్పి telugu సమాజం కోరుకుంటుంది. ఇది ఆయన పరిపాలన కంటే కూడా చంద్రబాబు నాయుడు గారి మీద, pawan kalyan గారి మీద ఉన్నటువంటి పెద్ద బరువైన బాధ్యత. ఇప్పుడు వాళ్ళు దోచుకున్న వనరుల్ని కొంతైనా కక్కించాలని చెప్పి కోరుకుంటున్నారు telugu సమాజం. ఇక venkanna విషయంలో ఆయన్ని, ఆయన భక్తుల్ని ఎంత హింస పెట్టారో దాని ఫలితం ఏంటో ఇప్పుడు అర్థమై ఉండాలి వాళ్ళకి. దేవుడితో పెట్టుకుంటే దేవుడు భక్తులు మనోభావాలతో పట్టించుకోకుండా ఇష్టారీతిని వ్యవహరిస్తే అది ఏ విధంగా వచ్చి తగులుతుంది అనేది పాపం జగన్మోహన్ రెడ్డి గారికి, మాజీ ముఖ్యమంత్రి గారికి అర్థమై ఉండాలి. ఈ పాటికి అర్థం అయ్యి ఉంటుందని నేను అనుకోవట్లా. ఎందుకంటే ఆయన ఇప్పటికీ మరి మా చెల్లెమ్మలో, అమ్మలక్కలో, తాతలో, అవ్వలో వాళ్ళ ఓట్లు ఎట్టిపోయినాయో, ఈవీఎంలు ఏమన్నా మాయం జరిగిందేమో అని కొంతమంది మూర్ఖత్వంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరు మూర్ఖులు ఎవరు ఉంటారు? వీరాభిమానుల్లోనే ఉంటారు. చేతగాక పాలన చేయడం చేతగాక ఇప్పుడు ఓడలేనమ్మ మధ్యలో దరువు అన్నట్టు ఇప్పుడు ఆ ముతక సాకులు చెప్తా ఉన్నారు. మరి వీళ్ళకి నిజంగా ఆత్మసాక్షి ఉంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఎట్లొచ్చినాయి మరి అంటే ఈ ప్రశ్న వేసుకోరు. దీనికి సమాధానం అవసరం లేదు. ఇప్పుడు వీళ్ళు ఘోరంగా డిపాజిట్లు కూడా ఓడిపోతే ఈ పార్టీ ఏది అధికారికంగా ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయేసరికి ఒక కొత్త వాదన ఏదో ఒకటి తెచ్చి ప్రజల్ని, అంటే వీళ్ళు ప్రజలు జగన్ గారికి అంటే టీంకి ప్రజలు వెర్రోళ్ళు, వాళ్ళకి ఏం తెలియదు అనే ఒక భావనలో ఉంటున్నారు. వాళ్ళు దాని నుంచి బయటపడినంత వరకు కూడా ప్రజల మనోభావాల్ని సామాన్య ప్రజలైనా ఎవరినైనా సరే వాళ్ళని గౌరవించకపోతే వాళ్ళ ఇంపాక్ట్ రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు అర్థమై ఉండాలి. మొత్తం మీద ఇప్పుడు లడ్డూ ప్రసాదాలు, మనం తిరుపతి వెళ్తే ఏం కోరుకుంటాం? దర్శనం మంచిగా జరగాల, ఆ తర్వాత దేవుడి ప్రసాదాలు మంచిగా మనకు అందాలా, అవి కొంచెం తక్కువ బడ్జెట్లో ఉండాలి, మంచిగా ఉండాలి. అది తెచ్చి పది మందికి ఇక్కడ ఊర్లో బంధువులకి వాళ్ళకి వీళ్ళకి పంచుకుంటాం. ఆ ప్రసాదం లడ్డు తిరుపతి వెళ్ళొచ్చామని చెప్పి పూజ చేసుకొని అందరికి పంచుకోవటం అనేది కదా ఒక ఇది. దాని ద్వారా ఒక ఆత్మ సంతృప్తి, కోరికలు తీరినా తీరకపోయినా అదొక ఆత్మ సంతృప్తి. అంత ఇదిని ఏమీ పట్టించుకోకుండా అక్కడ మొత్తం మార్చేసి ఆ లడ్డూ ప్రసాదాల్లో క్వాలిటీ తగ్గించి చాలా నాసిరకంగా అయ్యేలాగా పెట్టి మొత్తం ఆ నాలుగు వేల కోట్లలో వార్షిక బడ్జెట్లో మాత్రం ఆ వనరుల్ని నిధులను దోచుకోవటంలో మాత్రం సక్సెస్ అయ్యారు. అక్కడికి వచ్చిన తర్వాత ఆడ మరి ఒక ఐఏఎస్ ఆఫీసరు ఇదిలో అక్కడ సాంప్రదాయకంగా అడ్మినిస్ట్రేషన్ పరంగా ఉంచుతారు మొత్తం తిరుపతి ఇదికి సంబంధించినంత వరకు. జగన్ గారు అది కాకుండా అక్కడ మార్చేసి ఆయనకి నచ్చిన వ్యక్తి ఎవరో ఢిల్లీలో ఉంటే ఆయన తీసుకొచ్చి ఆడ పెడితే ఆయన భజన మామూలుగా చేయలా, ఇష్టారాజ్యంగా చేశారు. వనరుల దుర్వినియోగం ఈ రోజున ఖచ్చితంగా తిరుపతి వెంకన్నకు జరిగినటువంటి ఆ బడ్జెట్లో జరిగిన వనరుల దుర్వినియోగం, అందులో పాత్రలైన ప్రతి ఒక్కరికి venkanna ప్రజలు శిక్షించారు. అయితే అది అధికారికంగా చట్టపరంగా వాళ్ళకి శిక్ష పడాలని చెప్పి యావత్తు venkanna భక్తులు ప్రపంచవ్యాప్తంగా కోరుకుంటున్నారు. అది ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆ తర్వాత వివిధ రకాలుగా విధులు నిర్వహించిన వాళ్ళు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, సారీ మాజీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆయన ప్రమేయమే. రాజు మంచివాడైతే మిగిలినవి అన్నీ మంచిగానే ఉంటాయి. రాజు మంచివాడు కాకుండా ఆలోచనలు ప్రతి ప్రతికూలంగా ప్రజా కంటక విధానాలతో ఉంటే అది రిజల్ట్ కూడా ఆయన ఆయన టీం అంతా కూడా అట్లానే వ్యవహరిస్తారు. మొత్తం తిరుపతి వెంకన్నగా నిధుల దుర్వినియోగంలో భక్తులకు అసౌకర్యాలు కలిగించి నాలుగు వందల లోపు ఐదు వందల లోపు రూము ఉండేది అప్పుడు, దాన్ని ఒకేసారి రేట్లు పెంచేసి పదిహేడు వందలు చేసేస్తే పదిహేడు వందలు ఒక రూమ్ రెంట్ అంటే ఎన్ని రెట్లు పెంచారు? రెండు మూడు రెట్లు పెంచేశారు. సామాన్య భక్తులకి అక్కడ అంత దూరం వెళ్ళి ఖర్చులు, బస్సు ఛార్జీలు అవి ఇవి కుటుంబాలతో వెళ్ళే వాళ్ళకి చాలా అవుతుంది. ఒక ఒక పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళకి ఇది చాలా బడ్జెట్ అవుతుంది. అంత పదిహేడు వందలు పెంచడం వెనక ఏంది? అది దేవుడు దేవుడు పుణ్యక్షేత్రమా లేదంటే ఏదన్నా పర్యాటక కేంద్రమా? పర్యాటక కేంద్రంలాగా చేసి దాన్ని ఒక ఒక వ్యాపార అవుట్ అండ్ అవుట్ దాంట్లో అంటే దైవ స్ఫూర్తిని కానీ ఆధ్యాత్మిక భావన అనే ఫీలింగ్ లేకుండా చేసేసి, ఎందుకంటే ఏ నాకు ఎట్లాగూ అది లేదు, ఆయన పూర్తి హిందువు కాదు, హిందూయిజాన్ని ఎప్పుడు ఆయన ప్రదర్శించింది లేదు. అలా అని చెప్పి గొప్ప క్రైస్తవ భక్తుడా అంటే అది కూడా కాదు. ఆయనకి రాజకీయం, అధికారం, డబ్బు కావాలి అంతే అంతే. సో హిందువుల్ని బాధ పెడితే క్రైస్తవ సమాజం సంతోషపడుతుందనే ఒక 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 సంకుచితమైన ధోరణి ఆయన ఎక్కువగా ఫాలో చేశారు. కానీ నిజమైన క్రైస్తవులు కూడా అట్లేం కోరుకోరు. నాకు తెలి నాకు అవగాహన ఉన్నంతవరకు ఒకరినొకరు గౌరవించుకుంటారు, ఒకరినొకరు పరమతాలకు సంబంధించి ఒక పరమత సహనం ఉంటుంది. కానీ ఈయన రాజకీయం కోసం అవన్నిటిని బ్రేక్ చేసి తిరుపతి venkanna భక్తుల్ని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టారు. సో ఈ రోజున అక్కడ ప్రక్షాళన చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో ఇప్పుడు జరగాల్సిన ప్రక్షాళన చూస్తే ఆ టైం తగ్గాల, ఆ ధరలు తగ్గాల, మంచి ఇదే కదా మనం కోరుకునేది సామాన్య భక్తులుగా. అక్కడికి వెళితే మిగిలిన విఐపి భక్తులు డబ్బులు బాగా ఉండి దర్శించుకునే వాళ్ళ భక్తుల గురించి మనకు అవసరం.
లక్షలాది మంది సామాన్య భక్తుల యొక్క ఫీలింగ్స్ని పట్టించుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఉంది. దాన్ని సంస్కరించాల్సిన బాధ్యత అయితే చాలా పెద్ద బాధ్యత ఉంది pawan kalyan గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి. ఆ వేలో ఇప్పుడు శ్యామలరావు గారు అని ఒక ఆయన ఆయన అపాయింట్ చేశారు, senior most I A S officer. So కొంత ప్రక్షాళన అయితే స్టార్ట్ అవుతుంది. కొండ మీద నడుచుకుంటూ వెళ్ళే భక్తులకి టోకెన్ అందుబాటులో లేకుండా చేశారు. ఏది గత గత పాలనలో లడ్డు మిఠాయిలు ఆ ప్రసాదాలు నాసి రకంగా చేశారు. అది వాస్తవంగా మంచిగా జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. అనేక మార్లు అక్కడ బొద్దింకలు కూడా బయటపడతాం ఆ తయారు చేసే విధానం దగ్గర మనం చూసాం. అంటే ఒక ఫీలింగ్నే చంపేస్తాం చంపేశారు పూర్తిగా. నిధులు దుర్వినియోగం జరిగింది. దాంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని చట్టపరంగా శిక్షించి శిక్షించాల్సిన బాధ్యత ఈ ఈ భక్తులు కోరుకుంటున్నారు. యావత్ venkanna భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నవాళ్ళు ఈ ఐదేళ్లు ఎంత హింస పెట్టారు venkanna ను పాపం. ఆయన ఆయన భక్తుల్ని కోట్లాది మంది భక్తులు ఉన్న దేవుడు ఆయన ఊరుకుంటాడా? జగన్ గారు మీకు అర్థం కావాల్సింది ఏంటంటే మీరు కొన్ని పుస్తకాలు చదవాలా, మానవీయ శాస్త్రాలు, సమాజ శాస్త్రాలు, మనోభావాలు అంటే ఏమిటి, అంతే తప్ప పోరాటం చేయగలుగుతాం, మనకి మీడియా ఉంది, అన్నీ ఉన్నాయి, మనకి ఎదురే లేదు, మనమే దేవుళ్ళు అని చెప్పి అట్లా మొండిగా వెళ్ళిపోతే మనోభావాలు అనేవి చాలా చూడటానికి సెన్సిటివ్గా ఉంటాయి. అందులో మతపరమైన మనోభావాలు చాలా శక్తివంతంగా ఉంటాయి. మీరు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మీరు ఎక్కడ టాలరెన్స్ పా పాటించారు? అంతర్వేది అక్కడ రథం ఆ విషయంలో కానీ అనేక చోట్ల హిందూ దేవాలయాలపైన భక్తులపైన కూడా దాడులు జరిగినాయి. దానికి ఏం చేశారు? జరిగితే జరిగినలే అన్నట్టుగా మీ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం చేస్తే మరి ఈ రోజున ఏమైంది? venkanna భక్తులంతా గుద్దితే అడ్రస్ లేకుండా పోయింది పార్టీ. మామూలు గుద్దుడు కాదు కదా. ఈవీఎంలో ఏదో ఉందని చెప్పి డ్రామాలు కొంతమంది మాట్లాడుతూ ఉంటే అపహాస్యంగా అనిపించట్లా మీకు? మరి మీకు నూట యాభై ఒకటి వచ్చిన సీట్లు ఎప్పుడు, మరి అప్పుడు ఈవీఎంలు ఏం జరిగిందో కూడా మీరు చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈవీఎంల గురించి మాట్లాడితే ఈవీఎంలు ఏదో చిప్పులు మార్చారు అది ఇది అని చెప్పి కొన్ని అయ్యో కట్టుకథలు చెప్దామని చూస్తూ ఉన్నారు కదా ఆంధ్ర ప్రజలకి. ఆంధ్ర ప్రజలు ఆ స్టేజ్ ఎప్పుడో దాటిపోయారు. మరి అట్లా అనుకుంటే నరేంద్ర మోడీ గారు మార్చుకోలేరా? ఆయనకేమైనా తక్కువ? మరి ఇక్కడ కేసీఆర్ మార్చుకోలేడా? ఆయనకేమైనా తక్కువ? మరి వేరే చోట్ల ఓడిపోయిన వాళ్ళు అధికారంలో పార్టీలో ఉన్న వాళ్ళకి ఏం తక్కువ ఉంటుంది? అన్నీ ఉంటాయి, వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. మరి మీ చేతుల్లో ఉన్నాయి కదా, మీరే మార్చకపోయారా చిప్పులు సింగపూర్ నుంచి లేదంటే అమెరికా నుంచి? ఇవన్నీ డ్రామాలు కథలు. ప్రజల్లో ఇంకా వాళ్ళు తెలివి లేదు, మన ఆంధ్ర ప్రజలకి ఏది చెప్తే అది నమ్ముతారనే భ్రాంతిలో మీరు ఉంటున్నారు. అది బయటపడకపోతే మీకు అది ఎవరు కర్మకాలకు వదిలేయటమే. మొత్తం మీద అయితే కర్మ రిటర్న్స్ కర్మ రిటర్న్స్ అనేది దేవుడి విషయంలో ఎవరైనా సరే ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే దేవుడు ఉన్నాడా లేదా అనేది అది సై సిద్ధాంతాల పరంగా జరిగేటువంటి వాదనలు వేరు, మనోభావాలు ఉంటాయి, ఒక నమ్మకాలతో నడుస్తుంది అదంతా. ఫెయిత్ ఫెయిత్తో ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ అర్థం చేసుకోకుండా దానికి సంబంధించింది ఇష్టారాజ్యంగా మార్చేసి మేమే దేవుళ్ళు, మేమే మేము చెప్పిందే వేదం, మాదే రాజశాసనం అని చెప్పి నియంతల్లాగా వ్యవహరించి అక్కడ తిరుపతినంతా గబ్బు పట్టించారు. కొన్ని వందల వేల కోట్లు దోచుకున్నారు. సో అవంతా బయటికి రావాలి. ఇప్పుడు సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకొని కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం, ముఖ్యమంత్రి సీనియర్ మోస్ట్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన దిశగా ప్రారంభాలు చేశారు. సో సామాన్య భక్తులకి దర్శించుకున్న టైం ముప్పై గంటలు దాటిపోతుంది. అలాగే మరి అకామిడేషన్ విషయంలో రూములు బుక్ చేసుకునే దాంట్లో మరి ఆ రేట్లు, వాళ్ళు పెంచిన రేట్లు తగ్గించి పూర్వపు రేట్లే ఉండేలాగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి గారి పైన ఉందనేది నేను భక్తుల తరపున అయితే చెప్తున్నటువంటి ఒక విన్నపంగా మీరు భావించాల్సి భావించాలి. అలాగే ప్రసాదాల్లో నాణ్యత ఉండేలాగా తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే కష్ట నష్టాలు పడి కుటుంబంతో అంత దూరం వెళ్ళి మంచి ప్రసాదం దొరకకుండా, ఆ ప్రసాదంలో నాణ్యత లేకుండా తీసుకొచ్చి పెడితే ఎంత చివుక్కుమంటది మనసు. పెట్టడానికి వాళ్ళకి కానీ, ఇచ్చే వాళ్ళకి కానీ, తీసుకున్న భక్తులకు కానీ ఇదేంటి తిరుపతి ప్రసాదం ఎట్లయిపోయిందనే ఒక వేదన ఉంటుంది కదా. ఆ ప్రసాదం తింటే ఒక శక్తి వస్తుందని, ఒక ఒక మంచి జరుగుద్దనే నమ్మకం కదా కోట్లాది మంది తిరుపతి భక్తుల్లో ఉన్నటువంటిది. సో కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన టీం తిరుపతికి సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. సామా లక్షలాది మంది సామాన్య భక్తుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి దైవ దర్శనం ప్రశాంతంగా జరిగేలాగా, అమ్మయ్యా ఒక ఒక పేద కుటుంబం తిరుపతి వెళ్ళొస్తే కూడా దర్శనం బాగా అయింది, అక్కడ అకామిడేషన్ దొరికింది, ప్రసాదాలు మంచిగా ఉన్నాయి అనే ఈ మూడు అంశాలు అక్కడ ఈ మూడు అంశాలు వాళ్ళు ఆనందంగా చెప్పుకోగలిగితే సక్సెస్ అయినట్లే. సో ఆ దిశగానే జరగాలని చెప్పి కోరుకుందాం. దేవుళ్ళతో, దేవుడికి సంబంధించిన భక్తులతో, మనోభావాలతో ఇష్టారాజ్యంగా మరి ఆడితే, ఇష్టారాజ్యం చేసేసి ఆడితే మనల్ని ఏం చేయలేరులే, మాటలు లేని దేవుడు, విగ్రహాల్లో ఉన్న దేవుడు ఆయన ఏం చేస్తారు, మందే రాజ్యం, మంద పోలీస్ పవర్, మనమే నియంత్రణం అని చెప్పి అనుకోని అట్లా వ్యవహరిస్తే ఫలితాలు ఎలా ఉంటాయి అనేది చంద్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్ గారికి మరి అర్థమై ఉండాలి. ఈ పాటికి అర్థం కాకపోతే ఎవరు చేసేది ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు మానవ పరిణామ క్రమంలో మార్పు అనేదే ముఖ్యమైన ఉంటుంది, అదే శాశ్వతం. ఎందుకు జరిగింది పొరపాటు అనేది కనుక తెలుసుకోలేకపోతే దాని యొక్క ఫలితం అది రిఫ్లెక్ట్ అవుతూనే ఉంటుంది. ఏయేయో ప్రజలకి సంబంధం లేని విషయాల మీద దోసేసి తప్పించుకుందామంటే ప్రజలేమీ అమాయకులు కాదు. ఏదేమైనా కూడా వెంకన్నతో పెట్టుకుంటే దెబ్బ ఎట్లా ఉంటుంది అనేది మరి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ బాస్ అండ్ టీంకి ఈ పాటికి అర్థమై ఉండాలి. అర్థం కాకపోతే ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు. సో కొత్తగా వచ్చిన కొత్తగా ఏర్పడిన మరి ప్రభుత్వం తిరుపతిలో సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ప్రశాంతంగా దైవ venkanna దర్శనం అయ్యేలాగా, వాళ్ళకి మంచి నాణ్యమైనటువంటి తిరుపతి ఆ ప్రసాదాలు అందేలాగా, అలాగే అక్కడ అకామిడేషన్ కూడా ఇప్పుడున్న ఆ వ్యాపార కేంద్రాల మాదిరి చేసినటువంటి జగన్ గారి ప్రభుత్వంలాగా కాకుండా తక్కువ ధరల్లో, మునుపటి మాదిరి తక్కువ ధరల్లో ఆ టికెట్లు, రూములు బుక్ చేసుకోవడానికి మరి అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఉన్నది అనేది యావత్ venkanna భక్తుల తరపున నేను విన్నవిస్తున్నటువంటి అంశం. మరి అది మరొక ఇదితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.